దేవుని బిడ్డలారా, మరి గత నెలల్లో మాకు దగ్గరలోనే తమ్ముళ్ళు రావడం జరిగింది. కానీ అప్పుడు వేరే సభల్లో నేను ఉండడం వలన ఈరోజు మార్నింగ్ ఫేస్బుక్ అదే వాట్సాప్ చూస్తుంటే తమ్ముడు నాని పెట్టాడు నాకు. వెంటనే వస్తాను తమ్ముడు అనగానే కారు సహకరించలేదు, కూలెంట్ ఆయిల్ కింద ఎలకేదో కొరికి. సరే తమ్ముడికి మాట ఇచ్చాను, ఖచ్చితంగా చాలా రోజులు అవుతుంది తమ్ముడు అని చూసాని, స్పీకర్ ఎక్కడ నన్ను మళ్ళీ ఇబ్బంది పెట్టేస్తారని చెప్పేసి కావాలనే ఇన్ టైంలో రాకూడదని దేవుని మహాకృప బట్టి అంటే వినడం నాకు చాలా ఇష్టం అండి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నిజంగా తమ్ముళ్ళు చేస్తున్న గొప్ప పరిచర్య ఇది. ఎందుకంటే చర్చిల్లో కూర్చొని ప్రార్థించడం అనేది చాలా ఈజీ అండి ఈ రోజుల్లో. నేను మరలా చెప్తున్నాను, నేనే చాలా సవాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నాను. Do or die, ఎప్పుడు పోద్దో ప్రాణం తెలియదు. మొన్న అయితే నన్ను కొట్టలేక నా చుట్టూ జనాలని మూగి ఇక్కడే కాకినాడలోనే మీటింగ్ పెట్టించుకున్న వ్యక్తిని చెవుల్లో ముక్కులంటే రక్తం వచ్చేలా కొట్టేశారు, నన్ను కొట్టలేక. స్టేజ్ మీద ఉన్న వాక్యం చెప్తున్నాను. ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు మాకేం భయం కలగట్లేదు. కానీ యేసయ్య సువార్తను ప్రపంచానికి చెప్పడం కొరకు మనకంటే ముందున్న భక్తులు చచ్చిపోయేంతగా వారి ప్రాణాలు పెట్టారు. ఈ రోజున రానున్న రోజుల్లో నిజంగా ఇలాంటి సువార్త చేస్తున్న టీం సభ్యులు వారి కుటుంబాల కొరకు, వారి బిడ్డల కొరకు, వారికి ఉన్న సంఘాల కొరకు ప్రార్థించడం నిజంగా మనకు బాధ్యత, నా బాధ్యత. ఎందుకంటే నాకు తెలుసు ఆ సువార్త విలువ అంటే ఏంటో. నాలుగు గోడల మధ్య మాట్లాడేది కాదు, నాలుగు గోడల మధ్య ప్రార్థించేది కాదు. ఇంతమంది వింటున్నప్పుడు ఏ మూల నుంచి ఏం జరుగుతుందో తెలియదు. కానీ అలాంటి సందర్భాల్లో యేసే రక్షకుడు ఈ ప్రపంచంలో ఎవడైనా ప్రపంచానికి గెలవచ్చు, కానీ మరణమును గెలిచి నా యందు పాపముందని మీలో ఎవడు స్థాపించగలడు? నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును మోక్షానికి చేరలేడని ఒక చక్కటి తమ్ముడు చెప్పినట్టు డిక్లరేషన్ ఇచ్చిన ఒకే ఒక దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుడు స్తుతిద్దాం, గట్టిగా చప్పట్లు కొట్టి. అలాంటి చక్కటి సువార్తని మరి సోదరులు నిజంగా అద్భుతంగా వినడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు బ్రదర్. ఈరోజు నిజంగా నాకు చాలా ఇష్టం అనిపించింది. నాకు తమ్ముళ్ళు అంటే చాలా ఇష్టం. మా తమ్ముడు రాజేష్ని బట్టి, ఇంకా తమ్ముడు లాలుని బట్టి, ఇంకా పేర్లు చెప్పకూడదు, అందరూ నాకు తమ్ముడు అనిల్ మరి నిజంగా నా ప్రారంభ నా దినాలలో నుంచి తమ్ముడికి నాకు ఒక మంచి ర్యాప్ ఉంది. నిజంగా దేవుని యొక్క మహాకృప మట్టి పిల్లరా, మరి ఈ బిడ్డలు ఇంకా ఫలించాలి అని నేను నా ప్రార్థన గుర్తుపెట్టుకుంటా ఉన్నాను. మీరు కూడా గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళా చెప్తున్నాను, ఇది చిన్న ఈజీ పని కాదు. నిజంగా సువార్త ప్రకటించు వాని పాదములు పరిశుద్ధ పర్వతమైన ఆ పరలోకంలోనూ సుందరములై ఉన్నాయంట. అలాంటి పాదాలను మరి ఇక్కడ చాలా పాదాలు ఈ గ్రామంలో మోపబడ్డాయి. గ్రామ ప్రజలారా, మీకు ఆశీర్వాదం కలిగిందని నమ్ముచున్నాను. ఈ వాక్య సేవకుడు ఇత్తన విత్తనము ద్వారా ఈ కుటుంబాలు దీవించబడ్డా నమ్ముతున్నాను. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలిగినట్లుగా ఈ ప్రాంతము యేసు కొరకు కదిలించబడి ఆశీర్వదించబడును గాక. Thank you sir, thank you for all.